మనలో ప్రతి ఒక్కరూ కోరుకునేది ప్రశాంతమైన నిద్ర. రోజంతా అలసిపోయి బెడ్పై హాయిగా కునుకు తీయాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. కాబట్టి నిద్రించే ముందు ఇలా ట్రై చేయండి. పవిత్రమైన పుస్తకాలను. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట మీరు నిద్రపోయే సమయంలో అందమైన కలలు రావాలంటే, మంచి ఆలోచనలు కావాలని కోరుకునేవారంతా పవిత్రమైన పుస్తకాలను మీ తల దగ్గర ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఆనందం పెరుగుతుంది. అంతేకాదు, పీడకలల ప్రభావం కూడా చాలా వరకు తక్కువగా ఉంటుంది. సాధ్యమైనంత మేరకు మీరు పడుకునే సమయంలో తల దగ్గర భగవద్గీతను పెట్టుకుంటే మంచి ప్రయోజనాలు దక్కుతాయి. బెడ్ దగ్గరలో పువ్వులను. వాస్తుశాస్త్రం ప్రకారం మనం నిద్రించే సమయంలో మంచం దగ్గర సువాసన వెదజల్లే పువ్వులను ఉంచాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో సానుకూల ప్రభావం పెరుగుతుంది. మీకు ప్రశాంతత లభిస్తుంది. ఈ కారణంగా మీకు మానసిక ఒత్తిడి తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పీడకలలు రాకుండా. కొందరు వ్యక్తులు నిద్రలోకి జారుకున్న కాసేపటికే పీడకలలతో బాగా ఇబ్బంది పడుతుంటారు. దీంతో నిద్రలోంచి ఒక్కసారిగా మెలకువ వస్తుంది. ఆ తరువాత సరిగ్గా నిద్ర పట్టదు. అలాంటి వాటి నుంచి ఉపశమనం పొందాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం నిద్రపోయే సమయంలో మీ మంచం దగ్గర ఒక ఇనుప వస్తువును ఉంచాలి. ఇలా చేయటం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. ప్రశాంతమైన నిద్ర కోసం జ్యోతిష శాస్త్రం ప్రకారం కొందరు వ్యక్తులకు జాతకంలో ఉండే దోషాల వల్ల సరైన సమయానికి నిద్ర పట్టదు. ఒకవేళ నిద్రపోయినా ఏవైనా చెడు కలలు వచ్చే అవకాశం ఉంది. అలాంటి సమయంలో సరైన నిద్ర కోసం మీరు నిద్రించే గదిలో జంతువులు, యుద్ధానికి సంబంధించిన ఫోటోలను తొలగించండి. వీటి వల్ల మీపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మీ గదిలో ఎప్పుడూ అందమైన ప్రకృతి సంబంధిత ఫోటోలను ఉంచండి. తలను ఏ దిశలో ఉంచాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిక్కుకు దేవతల రాజు ఇంద్రుడు అధిపతిగా ఉంటాడని భావిస్తారు. అందుకే మీరు నిద్రించే సమయంలో మీ తలను తూర్పు దిశలో ఉంచి నిద్రించి ఉదయాన్నే ఈ దిక్కుకు చూడటం వల్ల మీకు దేవేంద్రుని ఆశీస్సులు లభించటంతో పాటు అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. అయితే ఈ దిక్కున ఎట్టి పరిస్థితుల్లో కాళ్ళు పెట్టి నిద్రపోవద్దు. దీనివల్ల మీకు ప్రతికూల ఫలితాలొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు దిశల్లోనూ వాస్తుశాస్త్రం ప్రకారం పడమర దిశలో తలను పెట్టి నిద్రించటం వల్ల ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి. అంతేకాదు సమాజంలో మీకు కీర్తి, ప్రతిష్టలు, శ్రేయస్సు పెరుగుతాయి. అదేవిధంగా దక్షిణ దిశలో తలను పెట్టి నిద్రించటం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యమైన జీవితం లభిస్తుంది. అంతేకాదు హాయిగా నిద్రపోతారు. ఉత్తర దిశలో ఎప్పటికీ వద్దు. వాస్తుశాస్త్రం ప్రకారం సంపదకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిశకు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ దిశలో ఎప్పటికీ తల ఉంచి నిద్రించకూడదు. ఒకవేళ ఈ దిశలో నిద్రపోయినా మీ నిద్రకు ఖచ్చితంగా భంగం కలుగుతుంది. మీకు లేనిపోని సమస్యలు కూడా ఎదురవుతాయి. శాస్త్రీయ పరంగా కూడా ఉత్తర దిశలో నిద్రపోకూడదని నిరూపితమైంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.